హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? చాలా రోజుల తర్వాత 1 మంత్ అయింది మధు వాళ్ళు మా ఇంటికి రాక. ఉమా రాక అయితే 1 మంత్, ఎగ్జాక్ట్గా 1 మంత్. యోధ బర్త్డేకి వచ్చినప్పుడు వచ్చింది కదా,
కరెక్ట్‌గా బర్త్‌డే రోజు.
ఇదిగో మైక్ తీసుకో. హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మదన్నే వాళ్ళు అయితే చాలా రోజులు అవుతుంది రాక, ఈ వాటికి 1 మంత్ అయింది, ఈ రోజు అయింది.
And thank you so much అండి శ్రీనిధి బ్లాగ్స్.
మదన్ని అప్పుడప్పుడు వచ్చింది.
ఒక్క నిమిషం. Thank you so much అండి. శ్రీనిధి బ్లాగ్స్ ఫ్రమ్ USA అనే వాళ్ళ వీడియోస్ మన ఛానల్ నుంచి కూడా వెళ్ళి చూస్తున్నారు. చాలా చాలా బాగుంటున్నాయి. ఈరోజు బర్త్డే స్పెషల్ వీడియో కూడా పెట్టారు, చాలా బాగుంది, నేను చూశాను. మీరు కూడా చూడని వాళ్ళంటే వెళ్ళి చూడండి, కింద డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను. వాళ్ళ మంచి యూఎస్ బ్లాగ్స్ చాలా బాగా చేస్తూ ఉంటారు అనమాట. శ్రీనిధి బ్లాగ్స్ ఫ్రమ్ యూఎస్ అని ఉంటుంది ఛానల్ని. ఇక్కడ మన ఛానల్ మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా వెళ్ళని చూడని వాళ్ళంటే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఈ రోజులో మీకు ఒకటి చెప్పాలి ఏంటంటే, యోధా కూడా డీకి ఎందుకు వెళ్ళలేదు అని ఇన్స్టాగ్రామ్లో కూడా యోధాకి మెసేజ్ చేస్తున్నారు. సహృద వెళ్ళింది, యోధా ఎందుకు వెళ్ళలేదండి, యోధా ఎందుకు వెళ్ళలేదండి అని. సో యోధాకి ఫస్ట్ ఆఫర్ వచ్చిందండి. యోధాకి ఫోన్ చేశారు. మాకు మల్లెమాలలో ఏదన్నా మంచి యోధాకి కరెక్ట్గా సరిపోయేది ఏదైనా ఉంటే డెఫినెట్గా యోధాకి ఫోన్ చేస్తారనమాట. ఆ విధంగానే ఫస్ట్ యోధాకి ఫోన్ చేశారు. యోధాకి ఫోన్ చేస్తే మేము మాట్లాడాము. బట్ నేనేమన్నాను, మధు ఏమన్నాడంటే, మేము ఏదైనా వాళ్ళ మధు వాళ్ళ దీవెన వాళ్ళకి వచ్చినా మాకు వచ్చినా మేము కలిసి అందరం డెసిషన్ తీసుకుంటాము. మధు అన్నాడు, ఇంకా రెగ్యులర్గా dance అంటే ప్రాక్టీస్కి వెళ్ళాలి, మళ్ళీ చాలా డేస్ ప్రాక్టీస్కి వెళ్ళాల్సి ఉంటుంది, నెక్స్ట్ ఎవ్రీడే దానికి మళ్ళీ స్కూల్ ఉంటుంది, ఇవన్నీ ఎందుకు, మళ్ళీ హైదరాబాద్కి షిఫ్ట్ అవుదాము, షిఫ్ట్ అయిన తర్వాత ఒప్పుకోవచ్చు, ప్రజెంట్ ఇప్పుడు మనం ఖమ్మంలో ఉన్నాం కదా అన్నాడు. సో యోధాని అడిగితేనేమో యోధా కూడా ఓకే డాడీ నెక్స్ట్ టైం చేద్దాం, అప్పుడప్పుడు శ్రీదేవిలో dance చేస్తూనే ఉన్నాను కదా శ్రీదేవి డ్రామా కంపెనీలో, అలాగే మళ్ళీ మా టీవీలో ఒక సీరియల్ వస్తుంది కదా, ఓకే అనుకుంది అనమాట. అందుకని చెప్పేసి మేము వాళ్ళకి చెప్పేసాం, సారీ అండి ఇంకా వేరే కుదరట్లేదు, మేము ఇక్కడ నుంచి రావాలి, అందులో డి అంటే చాలా కాంపిటీషన్ ఉంటుంది, హెవీ ప్రాక్టీస్ కూడా ఉండొచ్చు కదండి, అందుకని చెప్పేసి అంటే ఈసారి సెలబ్రిటీకి అందరు సెలబ్రిటీసే ఉంటున్నారండి అని చెప్పారు. బట్ కానీ thank you అండి ఆఫర్ ఇచ్చినందుకు, కానీ హైదరాబాద్కి షిఫ్ట్ అయితే అప్పుడు చేయగలం, కానీ ఇప్పుడు ఇక్కడ నుంచి చేయడం కష్టమే. అందులో స్కూల్స్ ఇప్పుడు 9th క్లాస్కి వచ్చింది కాబట్టి కొంచెం మేము అంత రెగ్యులర్గా చేయలేదు అని చెప్పేసి అన్నాము. వాళ్ళు కూడా ఓకే అండి పర్వాలేదు అన్నారు. అండ్ ఫస్ట్ వీక్ కావాలన్నారు, డేట్స్ ఎలాగో ఆ టైంలో కుదరవని ఇంక మేము చెప్పేసాము. దానివల్ల డీని
డిలే చేశాం.
అదే ప్రేమతో రిజెక్ట్ చేయడం జరిగిందనమాట. కాకపోతే అంతేగాని మళ్ళీ మళ్ళీ మీరు చేస్తున్నారు కదా యోధాకి ఎందుకు రాలేదు అని అనుకోవద్దు. And Sahrudha, wish all the best అమ్మా, చాలా బాగా చేయాలి, నువ్వు మంచి చాలా బాగా dance చేస్తావు, చాలా మంచి dance చేస్తావు, చాలా మంచి వ్యక్తిత్వం పాపది కూడా, వాళ్ళ మదర్ అందరూ మంచిగా మాట్లాడతారు.
చాలా మంచి డాన్సరు.
Wish all the best. చూసిన వెంటనే నిన్న ప్రోమో వచ్చింది, చాలా చాలా బాగా అనిపించింది. అదే అంతే. మరి నువ్వు ఎలా ఫీల్ అవుతున్నావు? డీలు చేయట్లే కదా.
అంటే యాక్చువల్‌గా నన్ను కూడా అడిగిర్రు. ఆ! నన్ను అడిగితే నేను కుదరదు డేస్ కాలేవంటే యోదమ్మ కూడా
వాడిని అడిగారు వాడి పక్క రావద్దు అని, అది సెట్ వైపు రావద్దు అని అడిగారు.
అడిగారు, అది చెప్తాను.
అదే నీకెలా అనిపించింది? నువ్వు ఆ రోజు వద్దంటానికి కారణం ఏంటి, రీజన్ ఏంటి?
మధుమామ అని చెప్పకు.
పర్టికులర్
ఇప్పుడు సీరియల్ ఒప్పుకున్నాము. మళ్ళీ స్టడీస్ మెయింటైన్ చేయాలి. సీరియల్స్‌కి ఆల్రెడీ డేట్స్ అయిపోతాయి. స్టడీస్‌కి మళ్ళీ అది ఇది అనంటే ఒకేసారి క్లమ్జీ క్లమ్జీగా అవుతుంది కాబట్టే ఇప్పుడు ప్రస్తుతానికి ఆ ప్రాజెక్ట్ చేస్తున్నాం కాబట్టి వద్దనుకున్నాము. సో, మళ్ళీ హైదరాబాద్ షిఫ్ట్ అయిన తర్వాత ఏమైనా ప్రాజెక్ట్స్ వస్తే ఒప్పుకుంటాం అంతే.
అంతే, అదే రీజన్, అంతకుమించి ఏం లేదండి. మల్లెమాల్లో ఖచ్చితంగా మా యోధాకి ఎప్పుడు చిన్నప్పటి నుంచి వాళ్ళ మల్లెమాల్లోనే పెరిగింది కాబట్టి వాళ్ళు ఈ టీవీలో మల్లెమాల వాళ్ళు చాలా కంపల్సరీ ఇంపార్టెన్స్ యోధాకి ఇస్తారు. ఏదైనా తనకు తగ్గ క్యారెక్టర్ ఉంటే డెఫినెట్గా యోధానే పిలుస్తారనమాట. అంతే, అంతకుమించి ఏం లేదు. సో అంటే అప్పుడప్పుడైనా శ్రీదేవి డ్రామా కంపెనీ వాటిలో dance ప్రోగ్రామ్ ఎలాగో చేస్తుంది, ఇన్స్టాలో కనెక్ట్ అయి ఉంది అదనమాట. సో ఈరోజు ఇండియన్ ఫ్యామిలీ కుకింగ్ ఛానల్ ద్వారా మా ఇంటికి వచ్చారంటే మా ఇంటి ముందే జరిగింది. మీరు ఆల్రెడీ చూసే ఉంటారు Indian family cooking channel videos. ఉమాను సునీత చేస్తారు కదా.
దాని ద్వారా
అండ్ ఉమా సునీత కట్టుకున్న చీరలు వచ్చేసండి వివేకా కలెక్షన్స్ నుంచి వివికా కలెక్షన్ నుంచి,
వివిక. వివేక ఎవరు? నీకేమైనా పరిచయం ఉందా?
వివికా కలెక్షన్ నుంచి తీసుకున్నామండి. ఎవరైనా సరే శారీస్ ప్రమోషన్స్ ఉంటే మా కాంటాక్ట్ అవ్వచ్చు.
ఇందా నుంచి అదే అంటున్నా.
మేనేజర్ గారి నెంబర్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. మా పల్లె వంట ఛానల్కి ప్రమోషన్స్ కావాలన్నా కూడా మా మేనేజర్ గారి నెంబర్ కింద ఉంది, దానికి మీరు మెసేజ్ చేయొచ్చు. సో హ్యాపీ క్రిస్మస్ అండి. త్వరలో క్రిస్మస్ వస్తుంది కదా, మీ అందరికీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున మా ఫ్యామిలీ తరపు నుంచి merry Christmas.
Advance Merry Christmas.
Yes, Madhu వాళ్ళ ఇంట్లో సెలబ్రేట్ చేస్తారండి.
Happy happy Christmas.
మధు వాళ్ళ అమ్మ తను జీసస్ కన్వర్ట్ అయ్యారు కదా, సో తను వాళ్ళ ఇంట్లో ఫస్ట్ నుంచి బాగా సెలబ్రేట్ చేస్తారు. మధు వాళ్ళు కూడా రేపు మా వాళ్ళ ఇంటికి, మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తారు అనుకుంటా కదా. మధు వాళ్ళ అమ్మ వాళ్ళు అయితే చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు ప్రతిసారి. మధు వాళ్ళు కూడా సెలబ్రేట్, మధు వాళ్ళ ఇంట్లో అన్ని పండుగలు జరుగుతాయి మాకు. ఎందుకంటే ఈ యూట్యూబ్ వల్లనో పిల్లలు ఉండడం వల్ల ప్రతి ఒక్క పండుగ జరుపుకుంటూనే ఉంటాం. రంజాన్ పండుగ అప్పుడేమో మా ఫయాజ్ వాళ్ళు వస్తారు.
ఆల్రెడీ మా వెంచర్లో చేశారు.
మా
మళ్ళీ వీళ్ళ వెంచర్లు అన్ని బాగానే సెలబ్రేట్ చేస్తున్నారు కదా.
మొన్ననే సెమీ క్రిస్మస్ చేశారు.
Semi Christmas,
Food, songs, cake cutting అన్నీ చేశారు.
Songs, prayer, cake cutting, food అంతా బాగా చేశారు. 31st కూడా బాగా చేస్తారంట.
ఎస్,
జనవరి 1, 31st,
31st మామూలుగా ఉండదంట.
31st బాగున్నాయి ధూమ్ ధామ్ ఉంటుందేమో, డాన్సులు గీన్సులతో.
సరే, మామూలుగా ఉండదంట.
సంక్రాంతి అన్ని ఫెస్టివల్ చేస్తారు.
ముగ్గులు పోటీలు ఉంటాయి సంక్రాంతికి.
ఓకే. సో మరి హైదరాబాద్ ఇల్లు చూడటానికి ఎప్పుడు వెళ్తున్నారు? మరి చూడాలి అన్నారు కదా,
అవును, వెళ్ళాలి.
ఎప్పుడు వెళ్తున్నారు?
వెళ్ళినప్పుడే.
ఉమాకి ఇవ్వు.
ఉమాకి
ఒకసారి ఇవ్వరా? నేను మాట్లాడుతున్నావు, మా వెనక జరుగు.
మాట్లాడు ఉమా.
కాదు డబ్బింగ్
ఏం మాట్లాడినా?
చెప్పు
కాదు.
చెప్పు.
అట్లాగా అట్లా భయపెడుతారా?
నేనేం భయపెడితే చెప్పు.
చూసారా అన్ని ఎంత టార్చర్ పెడుతున్నాడు.
అమ్మో,
కాదు, ఎప్పుడు మా వెళ్దాం ఇల్లు చూడటానికి వెళ్ళాలన్నారు, ఎప్పుడు వెళ్దాం అంటున్నారు?
నేనే అసలు నేనేమనలేదా? ఏం చెప్తే చూస్తానా?
కదా ఒక 2 డేస్ క్రిస్మస్ హాలిడేస్.
చూడ
ఎప్పుడు వెళ్దాం అన్నారు? మొన్న అన్నారుగా వెళ్దాం అన్నయ్య అని.
సంక్రాంతి హాలిడేస్కి వెళ్దాం,
అవును.
ఓకే,
ఫ్రీగా ఉంటుంది అప్పుడు హైదరాబాద్లో, ఖాళీగా ట్రాఫిక్ ఉండదు, ఏముండదు.
ఓహో, అందరు పండగలకి వెళ్ళిపోతారు కదా.
అంటే మీ అవసరానికి వెళ్ళరా, సెలవులు చూసుకుని వెళ్తారా?
మరి
రివర్స్లో పెడుతున్నావు. ఎప్పుడు వెళ్తారు?
ఏమో నాకు తెలీదు. మా ఆయనకే తెలుసు.
అయిపోయా.
సరే నువ్వే చెప్పురా.
ఈ మాత్రం దానికి ఆమె మైక్ ఎందుకురా?
సరే చెప్పు.
వెళ్దాం ఈ 2-3 డేస్లో, 2-3 డేస్లో వెళ్ళాలి.
తీసుకుపోయేది ఆయనకి, ఫోన్‌లొచ్చేది ఆయనకి, తీసుకుపోయేది ఆయన నాకు తెలవదు.
ఓకే, చాలా మంది మంచిగా రెస్పాన్స్ అయ్యారు కదా మీ దానికి.
అంటే
చాలా మంది ఫోన్, మా మేనేజర్ గారికి అయితే నీ గురించి రియల్ ఎస్టేట్ గురించి వాళ్ళు మెసేజ్ మీద మెసేజ్లు, ఫోన్ల మీద ఆయన ఫోన్ మోగుతూనే ఉందంట.
చాలా మంది కొనుక్కోండి, కొనుక్కోండి
అవునా,
చాలా మంది మంచి రెస్పాన్స్.
అంటే ఇల్లు అనంగానే అనుకోంగానే ఏదైనా చేయగలుగుతాం కానీ పెళ్ళొకటి, ఇల్లొకటి అది మన అంటే రాసి పెట్టుండాలి.
టైం
ఆ టైం రావాలి, పేరు బలం రావాలి.
నన్ను ఎంత భయపెట్టారు కదా రాసి పెట్టలేదని, నాకు ఇంకా గుర్తే ఉంది.
మెయిన్ మెయిన్ డబ్బులు.
అప్పుడే రాశాను నీకు.
మెయిను
కాదు, ఏదైనా తక్కువ వచ్చినా కళ్యాణం వచ్చినా ఆగదంటారు కాబట్టి ఇల్లు ఆ టయానికి రావాలని ఉంటుంది అంతే.
మాకు చెయ్యి
బాగా తిన్నాక కక్కు వస్తుంది.
మెయిను డబ్బు మెయిన్ ఫైనాన్షియల్ కూడా చూసుకోవాలి. మన బడ్జెట్‌లో దొరకాలి. మనం అనుకున్న దగ్గర దొరకాలి అని అంతే.
నేనైతే లోన్ అయితే తీసుకోకుండానే తీసుకునేలా చేయండి అంటున్నాండి. మధుగారికి నేను ఇచ్చే సలహా అదొక్కటే.
ఎవరు మా చుట్టమా లోన్ ఇవ్వకుండా చేయాలి?
అంటే అట్లని కాదు, ఇప్పుడు మీరు ఇప్పుడు ఒక సగం పెట్టుకున్నా సగం వేరే దగ్గర తెచ్చుకున్నా, అక్కడక్కడ 5 లక్షలు 5 లక్షలు తెచ్చుకున్నా మీరు తొందరగా తిరపగలుగుతారు.
మనమేం పెద్ద రిచ్ కాదు గానీ కొంచెంలోనే.
కానీ లోన్ అనేసరికి కొంచెం మీకు ఎక్కువ ప్రాసెస్ అయితే ఎక్కువ సంవత్సరాలు కట్టాల్సి వస్తుంది. నాకంటే అవకాశం లేక లోన్ ఉంది.
దాని గురించే కొంచెం మళ్ళీ ఆలోచిస్తాను మళ్ళీ ఒక 2-3 డేస్.
అట్లా అంటున్నాను. ఇప్పుడు లోన్ అంటే ఆ ప్రాసెస్ మధు బాగానే ఆలోచిస్తాడు.
నేను దాని గురించే ఆలోచిస్తున్నా.
మా మధు తొందర తొందర ఏం పడలేండి. కాకపోతే మీ అందరి బ్లెస్సింగ్స్ వల్ల వాళ్ళు అనుకునే
ఒకసారి తీసుకున్న తర్వాత మళ్ళీ డిసప్పాయింట్ అయిద్ది. అయ్యో! కొన్ని రోజులు ఆగాల్సింది. ఇది కాకుండా ఇంకా బెస్ట్ ఉండేదేమో. ఇది ఎక్కువైందా దీనికి అని
అంటే ఎప్పుడు వెళ్తాం అంటే కూడా అంటే
మీకు
ఈ
ఒక్కొక్కటి చూసి
కంపల్సరీ
ఇల్లు కొనడానికి కారణం మాత్రం మధుగానేనండి.
వెళ్ళడానికంటే
మేమైతే బెస్ట్ ఇల్లు చూపించాడు వీడైతే. ఈ ఇల్లు మాత్రాన అసలు మాకు ప్రశాంతంగా, ఈ ఇల్లు మాత్రం మాకు చాలా ప్రశాంతంగా, మాకు మా మధుగాడు ఫస్ట్ మధుగా నేను ఇద్దరం వచ్చాం కదరా, మన ఇద్దరం వచ్చాం కదా.
చూడంగానే నచ్చింది. ముగ్గురు వచ్చాం, మదన్నయ్య నువ్వు నేను.
నువ్వే చూసేవాడు. పోయి అర్జెంట్ హైదరాబాద్లోకి ఇల్లు చూడు మాకు.
<laughs> సో అదనమాట.
కంపల్సరీ మీకైతే ఏ విషయమైనా నేను ఆల్రెడీ బ్లాగ్స్‌లో చెప్తూనే ఉన్నా మా పల్లె వంటలో. మేము ఏదైనా చూసినా, ఎళ్ళినా, చేసినా, ఫోటోస్ అయినా, వీడియోస్ ఏదైనా వచ్చినా, ఎంత బడ్జెట్‌లో ఉంది, ఏ ఏరియాలో ఉన్నది కంపల్సరీ మీకు షేర్ చేస్తాము.
అంటే మాకు తెలిసిన వాళ్ళు పెడుతున్నారు. కాకపోతే ఒక్కదానికి రెండు దానికి కాకుండా ఒక 4-5 ఆప్షన్లు పెట్టుకుంటే మనం వెళ్ళినప్పుడు ఒకేసారి చూసేసి వస్తే మనకి ఏది నచ్చితే అది ఓకే చేసుకోవచ్చు అని.
మనం ఎంత చూసినా ఫైనల్‌గా మనకి ఇక్కడ ఏం రాసి పెట్టిందో అదే వస్తది.
అండ్ అవును, అయితే మణికొండలో ఉన్న వాళ్ళు నమస్తే అండి, మీరు నా వీడియోస్ బాగా చూస్తారంట, మమ్మల్ని అభిమానిస్తారంట, చాలా చాలా thanks అండి.
అవును.
అదేంటి బాబాయ్ హోటల్ దగ్గర ఇల్లు ఉంది ఖచ్చితంగా అని చెప్పేసి అన్నారు. తప్పకుండా మీ దగ్గరికి వస్తామండి, వచ్చి చూస్తాము. మాదే ఈ 2-3 డేస్లో కొంచెం మధు వాళ్ళకి ఏంటంటే కొంచెం పని ఉంది, వేరే వర్క్ అయిపోయిన తర్వాత డెఫినెట్గా వస్తాము. అండ్ ఉమా వాళ్ళు కూడా ప్రతి వీడియో మీకు తెలుసు, మా దాంట్లో దాపరికాలు ఏముండవు, ఎందుకంటే మేము రెగ్యులర్ ఫ్యామిలీ బ్లాగ్స్ తీస్తుంటాం కాబట్టి మేము ప్రతి విషయాన్ని అంటే ఏదైతే గోప్యతగా ఉంచకుండా ఉంచాలో ఆ విషయాల్ని మేము చేరవేస్తూనే ఉంటాం కదా. సో ఉమా ప్రతిసారి చెప్తూనే ఉంటుంది అండ్ మధు కూడా చెప్తూనే ఉన్నాడు. మా అప్డేట్స్, వీళ్ళ ఇల్లు అప్డేట్స్ గురించి ఎవరైనా మన YDTV నుంచి చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు మా పల్లె వంట వీడియోస్లో ఉంటాయి, తప్పకుండా చూడండి. మేము వెళ్ళినా మధు వెళ్ళినా మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ వాళ్ళకి తెలిసిన మీకైతే ఖచ్చితంగా చేరవేస్తాము. ఓకేనా అండి? అవును, నెల రోజులు పట్టింది మా ఇంటికి రావడానికి నీకు.
19th.
దారి దొరకలే.
మీరే అటు ఇండియన్ ఫ్యామిలీగా మీరు అటు వస్తున్నారు. వీళ్ళు స్కూల్కి పోతున్నారు, వాళ్ళు స్కూల్కి పోతున్నారు.
నువ్వు ఉండట్లేదు.
పిల్లగాళ్ళే నువ్వేమో ఆడిపోతున్నావు మీ ఆఫీస్ కాడికి, మేమేమో మా బిజినెస్ మాది వేరే, మాది వేరే. ఎవరు బిజీలో వాళ్ళు ఉంటున్నారు,
అదనమాట, అంతే తప్ప
ఇంతకుముందు అయితే నేను నడిచి వెళ్ళేదాన్ని.
కుదరట్లేదు.
నేను కూడా రావట్లే అసలుకి.
ఉమా వాళ్ళ ఇల్లు దగ్గర ఉంటే నడుచుకుంటూ వెళ్ళేదాన్ని. రావద్దు ఒక్కదాని ఉన్నామంటే వెళ్ళేది. ఇప్పుడు నడవటానికి కూడా లేదు. ఆ చివరికి వెళ్ళి వాళ్ళు ఉన్నారు, ఈ చివరిన మేము ఉండటం వల్ల ఎవరింట్లో వాళ్ళే ఉండాల్సి వస్తుంది.
మెయిన్ అంటే కొంచెం దూరం ఒకటైంది.
దూరం
దూరం లెక్క కాదు, మామూలు ఖాళీగా ఉంటే రావచ్చు పోవచ్చు, కానీ ఎవరి పనులలో వాళ్ళు బిజీగా ఉన్నారు అనమాట. ఫోన్లలో మాత్రం ఎప్పుడు పని చేసుకుంటైనా టచ్లో ఉంటాం.
మాట్లాడుకుంటాం.
మెయిన్ వీడియో కాల్లో మాట్లాడుకోవడం వల్లనో ఏమో మరి అంతే.
వీడియో కాల్ ఒకటి, ఫోన్లు టచ్లో ఉంటూనే ఉంటాం.
గంట మాట్లాడుకుంటారు వీళ్ళు.
అంటే మరి
ఏం మాట్లాడతారు మా నాకు అర్థం
చెప్పరు అయ్యి.
బట్టలు వేసినాం, బట్టలు తీసినాం, దండం మీద వేసిన, అంట్లు
గంటన్నర.
ఇద్దరు ఫోన్ స్పీకర్ ఆన్ చేసుకుంటాం.
ఏం వండినావు?
ఇప్పుడే టీ తాగిన.
కాదు, ఉమానేమో అక్కడ గిన్నెలు క్లీన్ చేస్తుంది, నేను ఇక్కడేమో బట్టలు మడతేస్తే స్పీకర్ ఆన్ చేసి ఆడ పెడతాం ఫోన్, ఇక ఇంకా
ఇంక ఆడ పెట్టుకుంటారు.
అంతేనా?
మాట్లాడుకుంటూ ఉంటాం.
సో అదనమాట. Thank you so much అండి. అండ్ అలాగే మా అక్క వాళ్ళు కూడా ఇల్లు మారారంట, నాకు తెలియదు, ఈ రోజు తెలిసింది. ఈ ఇంటి గురించి, ఈ ఇంటి ప్రస్తావన అటు కూడా మారింది. మా అక్క వాళ్ళు ఇల్లు మారారంట, నిన్న మా సొంత నిన్న చెప్పింది, నిన్న మారారంట మా అక్క వాళ్ళు కూడా.
నిన్ననే మాట్లాడు.
ఎలా ఉండదో ఎంత చూడాలి. ఓకే, thank you.
అందరూ చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. తీసుకోండి అక్క, తీసుకోండి అక్క, తీసుకోండి అక్క అని బాగా కంగ్రాచులేషన్.
అవును, చాలా మంది
సపోర్ట్ చేసిన వాళ్ళు కొంచెం అది కూడా చూడండి.
డబ్బులా?
వద్దండి, మీరు వీడియోస్ చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అయితే చాలు.
ఊరికే కామెడీగా అంటున్నా.
అదే మాకు మంచి అదేమంటారు support.
Support.
Thank you so much watching అండి. మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి YD TV and మా పల్లె వంట.
మా పల్లె వంట, MDTV veg, MDTV non veg, Deevena channel అన్నీ చూడండి మా ఛానల్.
Thank you so much, bye bye. అయ్యో మా ఆనంద్ గారిని చూపిస్తా. ఆనంద్ ఇగోరా, ఇంతసేపు కూర్చొని ఎట్ట వీడియో తీసిందో చూడండి.
వీడియో చూసి చూడండి.
టడన్ టడాయి మాట్లాడాను నన్ను.
హలో మాట్లాడా.
ఇంకేమో
మధుగాళ్ళ మీద నీ అభిప్రాయం చెప్పను.
వాడు మనిషి అండి, ప్లీజ్ అర్థం చేసుకోండి పాపం.
ఉమత్త గురించి,
తను దేవత అండి, ప్లీజ్ అర్థం చేసుకోండి.
మీ అమ్మ గురించి,
మా అమ్మ అండి, ప్లీజ్ అర్థం చేసుకోండి.
మీ నాన్న గురించి.
అస్సలు అర్థం చేసుకోవద్దు.
నేను మా నాన్న అండి, ఇంట్లో వంట చేస్తూ ఉంటాడు, ప్లీజ్ అర్థం చేసుకోండి.
మరి యోధ గురించి,
మీరు అర్థం చేసుకోండి, టాబ్లెట్స్ వేసుకుంటే తగ్గిపోయింది మా చెల్లికి.
అది. Thank you so much, bye.
మరి అక్క గురించి,
ఇప్పుడే
నాకు సంబంధం
యోధ
ఊరుకున్నారు, ఇప్పుడు ఒక రౌండ్ అయిపోయింది.
లేదు, నాకు సంబంధం లేదు.
నీకు సంబంధం లేదా?
గొడవ అయింది ఇప్పుడు.
సరిపోయింది, ఆగు. దీవెన గురించి,
Bye mummy.
నా ఫ్రెండ్ అండి. నోట్లో పెట్టుకో మైక్ ఇంకా.
దీవెన్ గురించి, దీవెన్.
మా అక్క ఫ్రెండ్ అండి.
దీవె.